హలో అండి, welcome back to Kairas Kitchen. So stock చూస్తే అర్థమై ఉండొచ్చు ఈ పాటికే మీకు. సో కలంకారీ కోటా శారీస్తో మీ ముందుకు వచ్చానండి. ఫోర్ డేస్ బ్యాక్ నేను ఆషాఢం సేల్లో పెట్టాను pure Kalamkari cotton kota saris, అది కూడా న్యాచురల్ డైస్ అనమాట. ఇవన్నీ కూడా న్యాచురల్ డైస్ అనమాట. సో అప్పుడు నేను ఆషాఢం సేల్లో నైన్ హండ్రెడ్ రూపీస్కి పెట్టానండి. ఆ రోజు వచ్చిన మెసేజెస్ అండ్ కాల్స్ అసలు ఇప్పటికీ నాకు అసలు ఆ నీరసం తగ్గలేదన్నమాట. చెప్పాలంటే నైట్ అంతా కూడా నాకు ఈ శారీస్ గురించి ఎంక్వైరీస్ అనమాట. ఎంతో మందికి సోల్డ్ అవుట్ పెట్టాను నేను. మన రెగ్యులర్ సబ్స్క్రైబర్స్కి నేను ఇవ్వలేకపోయానండి. అంటే వీడియో పెట్టిన విత్ ఇన్ త్రీ అవర్స్లో కంప్లీట్ శారీస్ అన్నీ కూడా సోల్డ్ అవుట్ అయిపోయినాయి అనమాట. చాలా మంది నన్ను రీస్టాక్ అడిగారు. నేను న్యూ స్టాక్ తెప్పిస్తాను మేడం త్రీ ఫోర్ డేస్లో అని చెప్పాను. న్యూ స్టాక్లో అయితే ఆఫర్ ఉండదేమో కదమ్మా అని చాలా మంది అడిగారు. నేను ఆల్మోస్ట్ AshadamSale అన్నీ ఆల్మోస్ట్ న్యూ స్టాక్ మీదే పెట్టానండి. సో ఇవి కూడా నేను విత్ ఇన్ ఫోర్ డేస్లో మళ్ళీ చేపించేసాను శారీస్ అయితే. ఎందుకంటే నేను ఒక వందల మందికి సోల్డ్ అవుట్ పెట్టుంటాను. సో చాలా మందిని డిసప్పాయింట్ చేశాను నిజంగా అసలు. అందుకే వెంటనే న్యూ స్టాక్ తెప్పించాను. ఇవన్నీ కూడా విత్ రోలింగ్తో వచ్చాయి శారీస్ అన్నీ కూడా. లాస్ట్ టైం కొన్ని నేను రోలింగ్తో ఇవ్వలేకపోయాను, అది కూడా నేను వీడియోలో చెప్పాను. సో ఇవి వచ్చేసి ప్రతి శారీ విత్ రోలింగ్తో వచ్చింది అండ్ న్యూ స్టాక్ అనమాట. న్యూ కలర్స్ ఉన్నాయి, న్యూ డిజైన్స్ ఉన్నాయి. సో ఇవాళ కలెక్షన్ ఎవరు మిస్ అవ్వద్దు. అండ్ అది కూడా ఆఫర్లో ఉన్నాయి అనమాట. సో మంచి AshadamSale. ఈ శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంక ఇలాంటి ఆఫర్ అయితే మీరు ఎక్కడా చూసి ఉండరు. న్యూ స్టాక్ మీద అనమాట. లాస్ట్ టైం నేను నైన్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ పెట్టాను. సో ఇప్పుడు వచ్చేసి thousand rupees plus free shipping అనమాట. అసలు షిప్పింగ్ లేదు. సో ఎవ్వరూ లేట్ చేయొద్దు, వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఎంత మల్టిపుల్స్లో చేయించానో, బల్క్లో చేయించాను. బల్క్లో ఉన్నా కూడా మీకు నచ్చిన కలర్ మేబీ త్వరగా అయిపోవచ్చు అనమాట. సో అందుకే చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే లాస్ట్ టైం ఒకరికి అవైలబుల్ పెట్టే లోపు నాకు పది మెసేజ్లు, ఇరవై మెసేజ్లు అనమాట. అండ్ అవైలబుల్ అని చెప్పాక అమ్మ నేను టీ పెట్టుకోవడానికి వెళ్ళాను, ఇట్లా ఎవరో వస్తే వెళ్ళానంటే ఈ లోపు సోల్డ్ అవుట్ అయిపోతుంది అనమాట. సో అందుకే చెప్తున్నాను, నచ్చితే మట్టుకి వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మీరు అసలు ఆలోచించకల్లా మంచి రీజనబుల్ ప్రైస్లోనే pure cotton kota sari, natural dyes అనమాట. ఎన్నో వందల శారీస్ సేల్ చేసి ఉంటాను. సో అస్సలు ఆలోచించకుండా ఆర్డర్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. సో ఫస్ట్ శారీ వచ్చేసి మెజంతా కలర్ అండి. మంచి మంచి డిఫరెంట్ కలర్స్ అండ్ డిఫరెంట్ షేడ్స్లో ఉన్నాయన్నమాట, డిఫరెంట్ డిజైన్స్లో. ఇంతకుముందు ఎప్పుడు పెట్టని డిజైన్స్ కూడా ఉన్నాయి. సో చూసుకోండి, మంచి మంచి బ్యూటిఫుల్ కలర్స్ అనమాట. ఫస్ట్ వచ్చేసి మంచి మెజంతా పింక్ షేడ్ అండి. ఇది మెజంతా కలర్ వైన్ షేడ్ అనమాట. దీని మీద మనకి ఇట్లా లోటస్ అండ్ పీకాక్ డిజైన్ వచ్చింది. ఎంత బాగుందో. ఇవన్నీ కూడా ప్యూర్ కలంకారీ డిజైన్స్ అనమాట. న్యాచురల్ డైస్, ఫ్రూట్స్ నుండి వెజిటేబుల్స్ నుండి తీసిన కలర్స్ ఇవన్నీ కూడా కట్టుకుంటే ఎంత కంఫర్ట్ ఉంటాయండి. అండ్ రోలింగ్తో వచ్చే, మీరు రోలింగ్ చేయించుకునే పని లేదనమాట.
చూసుకోండి. ఇవన్నీ కూడా వితౌట్ జరీ బార్డర్తో ఉన్నాయి. అండ్ వన్ సైడ్ చిన్న బార్డర్ స్టైల్లో వచ్చింది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ట్రాన్స్పరెంట్ కూడా ఉండదండి. జనరల్గా కోటా శారీస్ ట్రాన్స్పరెంట్ ఉంటాయని పెద్దవాళ్ళు తీసుకోరు, బట్ ఇవైతే అసలు ట్రాన్స్పరెంట్ ఉండవు. కట్టుకుంటే ఎంత హాయిగా ఉంటాయో శారీస్ అయితే. ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ వచ్చింది పళ్ళులో. బ్లాక్ కలర్ బేస్ వచ్చి రెడ్ అండ్ గ్రీన్ కలర్తో పీకాక్ డిజైన్ వచ్చింది అనమాట, మెజంతా అండ్ గ్రీన్ కలర్తో. అండ్ ఇది బ్లౌజ్. ఇదిగోండి, శారీలో ఉన్న డిజైనే మనకి బ్లాక్ అండ్ గ్రీన్ కలర్తో బ్లౌజ్ వచ్చింది. అండ్ బ్లౌజ్లో కూడా మనకి ఇట్లా బార్డర్ వస్తుంది అనమాట, చిన్న బార్డర్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి నైంటీ సెంటీమీటర్ శారీ పన్నా ఉంటుంది. అండ్ శారీ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ ఉంటుందండి. అండ్ హైట్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ఇంచ్ ఉంటుంది అనమాట. ఇదిగోండి ఎంత బాగుందో, మంచి డిఫరెంట్ కలర్ అండ్ డిజైన్ కూడా కొత్త న్యూ డిజైన్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ బ్లాక్ కలర్, కలంకారీలో ఇంకా బ్లాక్ కలర్ గురించి చెప్పక్కర్లా. సో పర్టికులర్గా బ్లాక్ లైక్ చేసే వాళ్ళు చూడండి, చాలా బాగుంటుంది శారీ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. బ్లాక్ అండ్ మస్టర్డ్ కలర్ కాంబినేషన్తో వచ్చిందనమాట. మధ్యలో కొంచెం బ్లూ టచ్ అయింది. ఇదేంటంటే అటు ఇటు బార్డర్ స్టైల్లో వచ్చిందనమాట. ఇవన్నీ కూడా వితౌట్ జరీ బార్డర్ అండి. ఈ శారీ అంతా కూడా కలంకారీ డిజైన్ వచ్చి అటు ఇటు చిన్న బార్డర్ లాగా వచ్చిందనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ అస్సలు లేట్ చేయొద్దండి, నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ ఇది పళ్ళు, ఇది వచ్చేసి మంచి బ్లూ కలర్ బేస్ వచ్చి పీకాక్ డిజైన్ వచ్చింది ఎల్లో కలర్తో. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్, కోరా కలర్ మీద బ్లాక్ కలర్తో ప్రింట్ అనమాట. ఇది బ్లౌజ్. ఎంత బాగుందో శారీ అయితే. సో బ్లాక్ లైక్ చేసే వాళ్ళు చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కూడా న్యూ కలర్స్, అసలు ఇంతకుముందు ఎప్పుడూ కూడా ఈ డిజైన్ రాలేదన్నమాట. సో చూసుకోండి, వాళ్ళు మంచి మంచి కలెక్షన్ అనమాట. శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్, వెయ్యి రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. And next sari orange colour, orange and green colour combination. Colours చూసారా ఎంత బాగున్నాయో, మంచి చిన్న డిజైన్స్ వచ్చి శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. వీడియో ఎండ్ వరకు చూడండి, అన్ని కలర్స్ బాగున్నాయి. అసలు ఒక్కటి కాదు, ఇలాంటి ఆఫర్ మళ్ళీ మళ్ళీ రాదు. సో అట్లీస్ట్ టూ త్రీ అన్నా ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. ఎంత బాగుంటాయో శారీస్ అయితే. ఎప్పుడు వచ్చేది ఎలాగో శ్రావణ మాసం అండ్ పండగలు అన్నీ ఉంటాయి కాబట్టి సో మీరు ఇప్పుడే రెడీ చేసి పెట్టుకోవచ్చు అనమాట. చాలా నీట్గా ఉంటాయి, పూజ చేసుకోవడానికి కూడా చాలా కంఫర్ట్ ఉంటాయి శారీస్ అయితే. చూడండి, మంచి ఆరెంజ్ కలర్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అటు ఇటు చిన్న బార్డర్ వచ్చింది అనమాట. అండ్ నాకు మొన్న ఏకాదశి రోజు విజయలక్ష్మి గారు అండి, మన సబ్స్క్రైబర్ అనమాట. వీటికి ఇంకా నెంబర్ వన్ ఫ్యాన్ అనమాట. నా దగ్గర ఆల్మోస్ట్ ఒక థర్టీ శారీస్ తీసుకుని ఉంటారు వీటిల్లో. విజయలక్ష్మి గారు పూజ చేసుకుంటే ఏకాదశి రోజు పొద్దున్నే నాకు ఒక ఫోటో పెట్టారనమాట, కలంకారీ కోటా శారీ ఇలాంటి డిజైన్ ఈ శారీ కట్టుకొని. సో ఆ రోజంతా నాకు అసలు భలే హ్యాపీ అనిపించింది. మార్నింగ్ లెగంగానే నాకు ఆ ఫోటో చూశాను అనమాట. అసలు మన శారీ కట్టుకుని అలా పూజ చేసుకుంటూ ఫోటో పెట్టారు, ఎంత హ్యాపీ అనిపించింది ఆ రోజు అయితే నాకు. చూడండి, సో శ్రావణ మాసానికి కానీ పూజలకు కానీ చాలా కంఫర్ట్ ఉంటాయి, నీట్గా హాయిగా ఉంటాయి అన్నమాట కట్టుకుంటే. ఇది పళ్ళు, పళ్ళు కూడా డిఫరెంట్గా పళ్ళకి డిజైన్ వచ్చింది. కలర్ కూడా మంచి ట్రెండింగ్ కలర్ అనమాట. అండ్ ఇది బ్లౌజ్, బ్లౌజ్ వచ్చేసి కోరా కలర్ మీద రెడ్ కలర్తో ప్రింట్ ఉంది అనమాట. ఇదిగోండి ఇది బ్లౌజ్. అండ్ ఇది బార్డర్ లాగా వస్తుంది హ్యాండ్స్కి. సో శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అండి, వెయ్యి రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ సేమ్ నేను కట్టుకున్న శారీ అండి. ఇది కూడా బ్లాక్ మీద ఆరెంజ్ కలర్తో డిజైన్ వచ్చి ఎంత బాగుందో. ఇవి ఏంటంటే కట్టినా కూడా అసలు పిన్ పెట్ట అవసరం లేదనమాట. ఏంటంటే మన చెప్పిన మాట వింటాయి అంటారు చూడండి, అలా అనమాట. ఎలా కడితే అలా ఉండిపోద్ది శారీ అయితే, అంత స్టిఫ్గా నీట్గా ఉంటుంది అనమాట. కట్టడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి black and orange blue colour కాంబినేషన్తో వచ్చింది. వన్ సైడ్ బార్డర్ లాగా వచ్చింది అనమాట, ఆరెంజ్ కలర్ బేస్ వచ్చి శారీ అంతా కూడా డిజైన్ ఇలా ఉంటుంది. చూసారా ఎంత బాగుందో కలర్. సో బ్లాక్ లైక్ చేసే వాళ్ళు కూడా టూ త్రీ కలర్ షేడ్స్లో ఉన్నాయి, టూ త్రీ డిజైన్స్లో చూసుకోండి. అండ్ ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ వచ్చింది, బ్లూ కలర్తో పీకాక్ డిజైన్ పళ్ళు. అండ్ బ్లౌజ్ కోరా కలర్ మీద బ్లూ కలర్తో డిజైన్ అనమాట. ఇంక ఈ శారీకి బ్లౌజ్ పడితే ఇంకా బాగుంటుంది అనమాట. ఇలా బార్డర్ కూడా వచ్చింది బ్లౌజ్లో, ఎంత బాగుందో డిజైన్ కానీ, న్యూ డిజైన్ అండి, ఇంతవరకు ఇప్పటి వరకు పెట్టలా అనమాట. మంచి న్యూ డిజైన్స్లో వచ్చాయి. అసలు చెప్పాలంటే మన వీవర్స్ని అయితే నిద్రపోనివ్వలేదు నేనైతే త్రీ డేస్. ఎందుకంటే ఇప్పటికీ మొన్న పెట్టిన శారీస్ గురించి మెసేజెస్ వస్తానే ఉన్నాయన్నమాట. సో ఎంత త్వరగా ఇస్తే అంత బాగుంటుంది అని చెప్పేసి నేను ఇంకా చాలా ఫాస్ట్గా చేయించానండి. మీరు నమ్ముతారా నమ్మరు, త్రీ డేస్ మన శారీసే రోలింగ్లో ఉన్నాయన్నమాట. ఇంకా ఏ శారీ వాళ్ళు తీసుకోలే రోలింగ్కి, మన శారీస్ రోలింగ్ అవుతున్నాయి. అండ్ రోలింగ్కి hundred rupees plus shipping free ఇస్తున్నా చూసుకోండి. అంటే మీకు ఆల్మోస్ట్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్కే శారీ వస్తున్నట్టు అనమాట. మీకు రోలింగ్ చేయించే అవసరంలా అండ్ షిప్పింగ్ ఫ్రీ అనమాట. సో ఇలాంటి ఆఫర్, అది కూడా ప్యూర్ కాటన్ కోటా అనమాట, కలంకారీ డిజైన్స్, మంచి లేటెస్ట్ ట్రెండింగ్ అనమాట ఇప్పుడు. సో ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి వస్తున్నట్టే అసలు చెప్పాలంటే. చూసుకొని చూసుకొని అసలు ఒక్కసారి కాదు, మినిమం టూ త్రీ అయినా ఆర్డర్ చేసేసుకోండి. మీకు అలా స్టాక్ చక్కగా ఏదైనా ఫెస్టివల్ వస్తే కట్టుకోవడానికి ఉంటుంది అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అండి, వెయ్యి రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ ఎల్లో కలర్. నాకు అసలు ఎల్లో ఇలా తీయాలంటేనే <laughs> భయం వేస్తుంది, ఎందుకంటే పెట్టిన వెంటనే ఫస్ట్ ఇదే అనమాట. అమ్మో ఎంతమంది అడుగుతారో అసలు ఎల్లో కలర్ అయితే. చూసుకోండి, ఎల్లో కలర్స్లో కూడా ఇవాళ నేను ఒక టూ త్రీ అయినా డిజైన్స్ ఉన్నాయి. సో వీడియో ఎండ్ వరకు చూడండి. ఎల్లో మీద గ్రీన్ కలర్తో డిజైన్ అనమాట. అండ్ వన్ సైడ్ బార్డర్ వచ్చింది.
ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇంకా ఎక్కువ చెప్పక్కర్లేదు నేను ఈ కలర్ గురించి, ఈ డిజైన్ గురించి. ఇవాళ కలెక్షన్ అండి. డిజైన్స్ అయితే కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఏది కట్టినా అందరికీ సెట్ అయిపోతాయి అనమాట. ఎందుకంటే మంచి నీట్ చిన్న డిజైన్స్ వచ్చి నీట్గా ఉన్నాయి శారీస్ అయితే. ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ పళ్ళు వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్, కోరా కలర్ మీద గ్రీన్ కలర్తో డిజైన్ వచ్చింది. ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ అయితే, అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. అండ్ ఇది బ్లౌజ్లో కూడా మనకి ఇలా బార్డర్ వచ్చింది అనమాట. అండ్ కలంకారీ ప్రింట్స్లో మనకి ఇట్లాగా కొంచెం అటు ఇటు లైట్ అండ్ డార్క్లో మనకి ఇలా పడతాయండి. ఇది అయితే డ్యామేజ్ కాదు. మీరు ఎంత రేటు పెట్టుకున్నా కూడా కలంకారీ డిజైన్స్ అనేది మనకి ఎక్కడైనా అలా డాట్స్ లాగా కానీ లైట్ అండ్ డార్క్గా కానీ వస్తాయి అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అండి, వెయ్యి రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది కూడా వైలెట్ కలర్ అనమాట. ఇది కూడా న్యూ కలర్ అండి, చూసుకోండి, బ్రైట్ కలర్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి విలేజ్ థీమ్తో వచ్చిందనమాట, హట్ డిజైన్. ఈ డిజైన్ కట్టితే చాలా బాగుంటుందండి చూడ చూసే కంటే. కలర్ కూడా న్యూ కలర్ అండ్ డిజైన్ కూడా చాలా బాగుందన్నమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. వన్ సైడ్ బార్డర్ వచ్చి మ్యాంగో డిజైన్ వచ్చింది బార్డర్లో. అండ్ ఇవైతే ప్లెయిన్ వైట్ ఫ్యాబ్రిక్ మీద మనకి డిజైన్ చేస్తారండి. నేను వెళ్ళి చూశాను కదా, ఒక త్రీ హండ్రెడ్ మెంబర్స్ అన్న శారీస్ అలా చేస్తూ ఉంటారనమాట వర్క్. అండ్ ఆ cloth three four times wash చేసి ఇదంతా కూడా ప్రింట్ అయ్యాక, ఇది బ్లాక్ ప్రింట్స్ చేశాక, సో మళ్ళీ త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసి ఎంత కష్టపడతారో. మనకైతే అసలు ఎయిట్ హండ్రెడ్ అంటే చాలా తక్కువకి వస్తున్నట్టే, అదే థౌజండ్ రూపీస్ అంటే. సో చూసుకోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ పళ్ళు అనమాట. అండ్ ఇది బ్లౌజ్, సేమ్ శారీ కలర్, ఆ శారీలో ఉన్న డిజైన్ బ్లౌజ్ వచ్చింది. కోరా కలర్ మీద జస్ట్ మనకి వైలెట్ కలర్తో ఇలా అవుట్లైన్ లాగా వచ్చింది అనమాట. అండ్ బార్డర్ ఉంటుంది శారీ, ఇది బ్లౌజ్లో కూడా. ఈ కలర్ కూడా చాలా బాగుంది అండ్ డిజైన్ కూడా చాలా బాగుందండి. కడితే చాలా బాగుంటుంది ఈ డిజైన్ అయితే. సో శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్, వెయ్యి రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next sari red colour, red and blue colour combination చూసారా ఎంత బాగుందో. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. నన్ను లాస్ట్ టైం రెడ్ షేడ్స్లో అడిగారు చాలామంది, ఎల్లోస్లో అడిగారు చూడండి. అసలు ఇంక ఇవాళ ఏది అడిగినా నేను లేదు అనడానికి లేదనమాట. స్టాక్ కూడా చాలా ఉంది. సో చూసుకోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అటు ఇటు బార్డర్ వచ్చింది, మస్టర్డ్ కలర్ బేస్ వచ్చి బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా చాలా నీట్గా ఉంది డిజైన్ అయితే. అండ్ ఇది పళ్ళు, పళ్ళకి డిజైన్ వచ్చింది. పళ్ళు వచ్చేసి బ్లూ కలర్ బేస్ వచ్చి రెడ్ కలర్తో ఇలా డిజైన్ వచ్చిందండి, పళ్ళకి డిజైన్ అనమాట. అండ్ ఇది బ్లౌజ్, కోరా కలర్ మీద రెడ్ కలర్తో ప్రింట్ వచ్చి అండ్ చిన్న బార్డర్ వచ్చింది. సో శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అండి, వెయ్యి రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది చూసారా, మంచి కోరా కలర్ మీద మంచి బ్లూ కలర్ షేడ్స్లో డిజైన్, చెన్నూరు సిల్క్లో వస్తుంది ఈ డిజైన్ మనకి. ఇప్పుడు వచ్చేసి కాటన్ కోటా ఫ్యాబ్రిక్ మీద, అది కూడా కలర్ చూడండి ఎంత బాగుందో. చెన్నూరు సిల్క్ నిజాం బార్డర్లో ఈ డిజైన్ వచ్చింది అనమాట. కాటన్ కోటా మీద మంచి peacock green and blue colour కాంబినేషన్తో ఎంత బాగుందో డిజైన్ అయితే. అసలు నేను ఇంక ఇవాళ డిసైడ్ అయిపోయానండి ఎవ్వరికి సోల్డ్ అవుట్ పెట్టకూడదు అని చెప్పేసి, అందుకే బల్క్లో చేయించాను. ఎందుకంటే మొన్న జామ్దాని కానీ కోటాస్ కానీ ఎంతమందికి సోల్డ్ అవుట్ పెట్టాను. నాకు శారీ మిగిలిపోయినా పర్లా కానీ మన సబ్స్క్రైబర్స్కి సోల్డ్ అవుట్ పెడుతుంటే నాకు అసలు ఏంటోలాగా అనిపించింది అనమాట. సో అందుకే డిసైడ్ అయిపోయాను, నేను బల్క్లో చేయించాను. చూడండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ పళ్ళు వచ్చింది. కలర్ కాంబినేషన్ చూసారా ఎంత బాగుందో. అండ్ ఇది బ్లౌజ్, బ్లౌజ్ వచ్చేసి కోరా కలర్ మీద మనకి ఇలాగా జస్ట్ పీకాక్ గ్రీన్ కలర్తో డిజైన్ అనమాట. శారీ వచ్చేసి టూ షేడ్స్, టూ త్రీ షేడ్స్లో ఉంటుంది, బ్లాక్ బ్లూ అండ్ గ్రీన్తో. బ్లౌజ్ వచ్చేసి మనకి ఓన్లీ గ్రీన్ కలర్తో వచ్చింది అనమాట. అండ్ ఇది బార్డర్ కూడా వచ్చింది బ్లౌజ్లో. ఇది కట్టుకుంటే ఇట్లా సేమ్ కలర్ అయినా కూడా ఇది కట్టుకుంటే స్టిచ్ చేయించుకొని కట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అండి, వెయ్యి రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ ఇదిగోండి, ఎల్లోలో ఇంకో డిజైన్ అనమాట. అసలు కలంకారీ అంటే ఎప్పటికీ ఓల్డ్ అవ్వని ట్రెండ్ అనమాట. ఓల్డ్ అవ్వని డిజైన్స్ అన్నీ కూడా. ఫ్యాబ్రిక్ కూడా మనకి ఫ్యాబ్రిక్ బట్టి కూడా మనకి వెయిట్ అండ్ క్వాలిటీ ఉంటుందండి. అంటే ఈ వైట్ ఫ్యాబ్రిక్ మీద డిజైన్ చేస్తారు, ఆ ఫ్యాబ్రిక్ బట్టి మనకి కాస్ట్ చెప్పాలంటే. సో నేనైతే మంచి లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ మీద వేపిస్తాను అనమాట డిజైన్స్. చూడండి నాకు అసలు ఇప్పుడు కూడా మెసేజెస్ వస్తున్నాయి. యాక్చువల్గా నేను ఇది ట్వెల్వ్కి నైట్ మిడ్ నైట్ ట్వెల్వ్కి వీడియో చేస్తున్నాను అనమాట. సో ఇంకా యూఎస్ కస్టమర్స్ స్టార్ట్ అయ్యారనమాట మెసేజెస్ చేయడం, ఎందుకంటే మనకి టైమింగ్స్ డిఫరెన్స్ కాబట్టి నైట్ టైం యూఎస్ సబ్స్క్రైబర్స్ చేస్తూ ఉంటారు. సో ఇప్పటికీ మెసేజెస్ వస్తూ ఉన్నాయండి. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి ఎల్లో షేడ్ మీద డిజైన్ కూడా చిన్న డిజైన్ వచ్చి చాలా నీట్గా ఉంది. అండ్ వన్ సైడ్ బార్డర్ వస్తుంది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ మంచి లైట్ వెయిట్ ఉంటాయి, విత్ రోలింగ్తో ఉన్నాయి శారీస్ అన్నీ.
రోలింగ్ వల్ల మీకు అనిపిస్తే కొంచెం వెయిట్ అనిపించవచ్చు, కానీ చాలా లైట్ వెయిట్ అండి శారీస్ అయితే. ఒక వాష్ పడితే మీకు ఈ వెయిట్ కూడా ఉండదు అనమాట. ఇదిగోండి, ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి పీకాక్ డిజైన్ వచ్చింది. మెజంతా కలర్ బేస్ వచ్చి ఎల్లో కలర్తో పీకాక్ డిజైన్ వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చూసారు డిఫరెంట్గా ఎంత బాగుందో. కోరా కలర్ మీద బ్లూ కలర్తో డిజైన్ అనమాట. అండ్ చిన్న బార్డర్ ఉంటుంది బ్లౌజ్లో కూడా. శారీలో మనకి బ్లూ కలర్తో డిజైన్ ఉంది కాబట్టి బ్లౌజ్ అంతా కూడా బ్లూ కలర్తో డిజైన్ వచ్చింది. సో శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అండి, వెయ్యి రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి WhatsApp. And next sari chocolate brown మీద వైలెట్ అండ్ రెడ్ కలర్తో డిజైన్ అండి. ఇది కూడా ఇందాక చూపించా కదండి, చెన్నూరు సిల్క్లో డిజైన్ వస్తుందని చెప్పి, అదే డిజైన్లో వేరే కలర్ అనమాట. ఇది కూడా మంచి రేర్ కలర్ అనమాట. చాక్లెట్ బ్రౌన్ కూడా చాలా మంది అడుగుతూ ఉంటారు. సో చూసుకోండి, అది కూడా మంచి డిజైన్ వచ్చింది శారీ అంతా కూడా. Chocolate brown and violet colour dark lavender షేడ్లో వచ్చింది అనమాట డిజైన్ వచ్చేసి. అండ్ ఒక సైడ్ బార్డర్ ఉంటుంది, లావెండర్ కలర్ బేస్ వచ్చి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, ఎల్లో కలర్ బేస్ వచ్చి మెజంతా షేడ్తో పీకాక్ డిజైన్ వచ్చిందండి. ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి కోరా కలర్ మీద శారీలో లావెండర్ షేడ్ ఉంది కాబట్టి లావెండర్తో ఇలా డిజైన్ వచ్చి అండ్ హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది అనమాట. బ్లౌజ్ కూడా కోటా ఫ్యాబ్రిక్ అండి. చాలా లైట్ వెయిట్ ఉంటాయి శారీస్ అయితే, చాలా బాగుంటాయి. సో శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్, వెయ్యి వెయ్యి రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ సేమ్ నేను కట్టుకున్న శారీ డిజైనే, కలర్ వేరండి. కోరా కలర్ బేస్ వచ్చి సేమ్ డిజైన్ అనమాట. సేమ్ నేను కట్టుకున్న శారీ డిజైనే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి కోరా కలర్ మీద మస్టర్డ్ అండ్ బ్లూ కలర్తో డిజైన్ వచ్చిందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ వన్ సైడ్ ఏమో మస్టర్డ్ కలర్ బేస్ వచ్చి ఈ బార్డర్ డిజైన్ కూడా ఎంత అందంగా ఉందో, ఎలిఫెంట్ డిజైన్ వచ్చి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదిగో ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ వచ్చింది. రెడ్ కలర్ బేస్ వచ్చి బ్లూ కలర్తో పీకాక్ డిజైన్ వచ్చింది అనమాట పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్, కోరా కలర్ మీద బ్లూ కలర్తో డిజైన్ వచ్చి అండ్ చిన్న బార్డర్ ఉంటుంది. శారీ అంతా కూడా ఎల్లో అండ్ బ్లూతో వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి జస్ట్ బ్లూ అండ్ బ్లాక్ కలర్తో వచ్చింది అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అండి, వెయ్యి రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి కోరా కలర్ మీద బ్లూ కలర్తో డిజైన్ వచ్చిందనమాట. సో ఈ డిజైన్లో నేను లాస్ట్ టైం పెట్టా, ఇది కూడా నన్ను చాలామంది అడిగారండి ఈ కాంబినేషన్లో. సో చూసుకోండి, ఈ శారీ కూడా చాలా బాగుందనమాట. చిన్న డిజైన్ వచ్చి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి అటు ఇటు బార్డర్ వచ్చిందనమాట. డార్క్ బ్లూ కలర్ బేస్ వచ్చి ఇదంతా బార్డర్ అంతా కూడా డిజైన్ వచ్చి ఫ్లోరల్ డిజైన్ వచ్చి చాలా బాగుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
సో దీనికి మించిన AshadamSale ఉండదండి, ఎందుకంటే ఇవన్నీ కూడా జస్ట్ ఇప్పుడే ఓపెన్ చేశాను అనమాట. నేను ఇప్పుడే బేల్ ఓపెన్ చేశాను, NewStock అది కూడా. సో చూడండి, దీనికి మించిన AshadamSale మన ఛానల్లో తప్ప నాకు తెలిసి ఎక్కడా దొరకదనమాట. అండ్ నేను లక్కీ డ్రా తీసినా కూడా లైవ్లో తీసి ఫిఫ్టీన్ శారీస్ నేను lucky draw twenty five K subscribers అప్పుడు ఇచ్చాను. అందరికీ కూడా శారీస్ వెళ్ళిపోయినాయి అండి, అందరు నాకు రిప్లై కూడా ఇచ్చారనమాట. సో AshadamSales కూడా అంతే జెన్యున్గా ఉంటాయి మన ఛానల్లో. సో చూసుకోండి, బెస్ట్ ప్రైస్ అనమాట. ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి పల్లకి డిజైన్ వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్, కోరా కలర్ మీద మనకి బ్లాక్ కలర్తో ప్రింట్ అనమాట. హ్యాండ్స్ వరకు ఇలా బార్డర్ ఉంటుంది. ఇలాంటి బ్లౌజెస్ అయితే ఇంకా వేరే శారీస్ కూడా పేర్ చేసుకోవచ్చు అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అండి, వెయ్యి రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next sari black colour అండి. ఇందాక ఎల్లో కలర్ మీద డిజైన్, అదే డిజైన్లో బ్లాక్ కలర్ అనమాట. ఈ డిజైన్ కూడా కడితే చాలా బాగుంటుంది. బ్లాక్ కలర్ మీద మంచి ఆరెంజ్ అండ్ గ్రీన్ కలర్తో డిజైన్ వచ్చింది. అండ్ శారీ అంతా కూడా మంచి బాందిని ప్రింట్ లాగా అక్కడక్కడ ఇట్లాగా డిజైన్ చూసారా ఎంత బాగుందో. శారీ కలర్ బాగుంది and orange and green colour కాంబినేషన్తో వచ్చి ఇంకా బాగుందన్నమాట. అండ్ చిన్న బార్డర్ ఉంటుంది వన్ సైడ్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. AshadamSale అయితే ఒకటనే ఒకటి రెండు అని కాదండి, ప్రతి వీడియో అంటే సేల్ పెట్టిన ప్రతి వీడియో సూపర్ హిట్ చేశారనమాట. అసలు జామ్దాని గురించి అయితే చెప్పక్కర్లా. మాధవీలత గారు అయితే almost six to six dresses పెట్టుకున్నారండి. మోడల్కి ఒకటి పెట్టుకున్నారనమాట, ఫ్యాబ్రిక్ ఒకటి. సో మన దగ్గర ఫస్ట్ టైం తీసుకున్నారు అండ్ ఫస్ట్ టైమే వెంటనే సిక్స్ పెట్టేసుకున్నారనమాట. ఎవరైనా ఒకటి పెట్టుకుని తర్వాత పెట్టుకుంటూ ఉంటారు నచ్చితే. సో ఫస్ట్ టైమే సిక్స్ పెట్టుకున్నారు, డ్రెస్సెస్ అన్నీ వెళ్ళిపోయినాయి. నాకు ఫోటో పెట్టి రిసీవ్డ్ అండి, అన్నీ చాలా బాగున్నాయి, టోటల్ సిక్స్ డ్రెస్సెస్ చాలా బాగున్నాయి అని చెప్పి నాకు మెసేజ్ చేశారు. సో నాకు ఇంకా హ్యాపీ ఫీల్ అయ్యాను అనమాట. సో thanks Madhavi Latha గారు. సో మన దగ్గర ప్రతి సేల్ జెన్యున్గా ఉంటుంది అండ్ అంతే క్వాలిటీ మెయింటైన్ చేస్తాము. ఇదిగోండి, ఇది పళ్ళు అనమాట. బ్లాక్ కలర్ బేస్ వచ్చి ఆరెంజ్ కలర్తో పీకాక్ డిజైన్ వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్, కోరా కలర్ మీద ఆరెంజ్ కలర్తో డిజైన్ అనమాట. అండ్ హ్యాండ్స్ వరకు ఇట్లాగా బార్డర్ ఉంటుంది. ఎంత బాగుంది ఈ కాంబినేషన్ కూడా, black and orange. So sari price వచ్చేసి థౌజండ్ రూపీస్ అండి, వెయ్యి రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ కోరా కలర్ మీద సింపుల్గా బ్లాక్ కలర్తో డిజైన్ అనమాట. ఎంత బాగుందో ఇది కూడా. ఇదిగోండి, ఇవన్నీ కూడా విత్ రోలింగ్తో ఉన్నాయి చూసుకోండి. అండ్ అటు ఇటు బార్డర్ వచ్చింది అనమాట, బ్లాక్ కలర్ బేస్ వచ్చి బార్డర్ వచ్చింది. చాలా నీట్గా ఉంది శారీ అయితే. కోరా కలర్ మీద బ్లాక్ కలర్తో డిజైన్ అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ పళ్ళు అనమాట.
ఇది పళ్ళు, జస్ట్ బ్లాక్ అండ్ కోరా కలర్ కాంబినేషన్. ఇవి కూడా కడితే చాలా బాగుంటాయి. అండ్ బ్లౌజ్ చూసారా డిజైన్ ఎంత బాగుందో. కోరా కలర్ మీద మనకి జస్ట్ చిన్న డిజైన్ అనమాట. ఇది బ్లౌజ్ చాలా బాగుంది. ఈ శారీ కూడా సింపుల్గా నీట్గా ఉంది. సో శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అండి, వెయ్యి రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ మెజంతా కలర్ మీద చిన్న డిజైన్ అనమాట, ఆల్ ఓవర్ డిజైన్. అసలు ఒకదానికి మించిన ఒక కలర్ అనమాట. చూసారా ఇది కూడా ఎంత బాగుందో, మంచి బ్రైట్ షేడ్ అనమాట. మెజంతా కలర్ మీద మంచి ప్యారెట్ గ్రీన్ అండ్ బ్లూ కలర్తో డిజైన్ వచ్చింది. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, వన్ సైడ్ బార్డర్ ఉంటుంది అనమాట. అండ్ ఇది పళ్ళు, పళ్ళు కూడా డిఫరెంట్గా ఎంత బాగుందో, ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది పళ్ళులో, చాలా బాగుంది పళ్ళు కలర్ కానీ. ఈ గ్రీన్ కలర్ కూడా ప్యారెట్ గ్రీన్ కాదండి, మంచి మెహందీ గ్రీన్ షేడ్లో ఉందన్నమాట. Blue and mehndi green colour combination. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి కోరా కలర్ మీద మెహందీ గ్రీన్ కలర్తో డిజైన్ వచ్చింది. ఇది బ్లౌజ్ అండ్ చిన్న బార్డర్ ఉంటుంది బ్లౌజ్లో కూడా. సో శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అండి. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది కూడా కోరా కలర్ మీద మంచి వైలెట్ కలర్తో డిజైన్ అనమాట, వైలెట్ అండ్ మస్టర్డ్తో. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అసలు ఏ డిజైన్ అయినా ఏ కలర్ అయినా కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి. అసలు కలంకారీస్ ఇప్పుడు అసలు అంత ట్రెండింగ్ అయినాయి అనమాట చెప్పాలంటే. అటు ఇటు బార్డర్ వచ్చింది, ఎంత బాగుంది ఈ శారీ కూడా, నీట్గా ఉందన్నమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ పళ్ళు వచ్చింది. వైలెట్ కలర్ బేస్ వచ్చి పీకాక్ డిజైన్ పళ్ళు అనమాట. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ డిజైన్ కూడా ఎంత బాగుందో, కోరా కలర్ మీద బ్లాక్ కలర్తో డిజైన్ వచ్చింది. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అండి, వెయ్యి రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది కూడా బ్లాక్ కలర్ అండి, ఎంత బాగుందో డిజైన్ అయితే. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది అనమాట. మంచి బ్లాక్ అండ్ కోరా కలర్ కాంబినేషన్లో వచ్చింది. కలంకారీలో ప్లెయిన్ వైట్ ఉండదండి, జస్ట్ కోరా కలర్ అనమాట. ఇది హాఫ్ వైట్ షేడ్ కింద వస్తుంది. వన్ సైడ్ బార్డర్ ఉంది. అండ్ శారీ అంతా కూడా చిన్న డిజైన్ అనమాట. వాళ్ళ శారీస్ అన్ని డిజైన్స్ ఏది తీసేయడానికి లేదు, అన్నీ బాగున్నాయి. సో బ్లాక్ లైక్ చేసే వాళ్ళు చూసుకోండి, చాలా బాగుంది ఈ శారీ అయితే. అండ్ ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి ఇలా పీకాక్ డిజైన్ అనమాట. బ్లాక్ కలర్ బేస్ వచ్చి కోరా కలర్తో పీకాక్ డిజైన్ వచ్చింది.
అండ్ ఇది బ్లౌజ్, కోరా కలర్ మీద బ్లూ కలర్తో డిజైన్ వచ్చిందండి. Black and blue colour blue colour combination అనమాట. ఇది కూడా కాంబినేషన్ చాలా బాగుంది. అండ్ చిన్న బార్డర్ వచ్చింది హ్యాండ్స్ వరకు, ఎంత బాగుందో. సో శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అండి, వెయ్యి రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ ఇదిగోండి, కోరా కలర్ మీద మంచి మెజంతా పింక్ అండ్ గ్రీన్ కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది అనమాట. ఇది కూడా మంచి బొమ్మలు వచ్చినాయి అనమాట, విలేజ్ థీమ్ లాగా ఉంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ అయితే. కలర్స్ ఈ శారీలో ఉన్న కలర్స్ కూడా చాలా బాగున్నాయి అనమాట. అటు ఇటు బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ పళ్ళు వచ్చింది. మెజంతా పింక్ కలర్ బేస్ వచ్చి గ్రీన్ కలర్తో పీకాక్ డిజైన్ వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్, కోరా కలర్ మీద బ్లాక్ కలర్తో ప్రింట్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అండి, వెయ్యి రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And last sari blue colour వచ్చి అటు ఇటు బార్డర్ వచ్చి పీకాక్ డిజైన్ అండి బార్డర్లో. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, మంచి బ్లూ కలర్ అనమాట. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ పళ్ళు వచ్చింది. నేను ఇంతకుముందు ఈ డిజైన్లో ఎల్లో ఆరెంజ్లో సేల్ చేశానండి. ఇప్పుడు వచ్చేసి మంచి బ్లూ కలర్లో వచ్చిందనమాట. బ్లూ కలర్ కూడా చాలా బాగుంటుంది కలంకారీలో. ఇవి వచ్చేసి Natural Dyes కాబట్టి ఈ షేడ్స్ మనకి వేరే ఫ్యాబ్రిక్లో దొరకవండి, కలంకారీస్లోనే ఉంటాయి అన్నమాట కొన్ని కలర్స్ వచ్చేసి. సో చూసుకోండి, ఈ కలర్ కూడా బాగుంది. అండ్ ఇది బ్లౌజ్, కోరా కలర్ మీద బ్లాక్ కలర్తో ప్రింట్ అనమాట. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అండి, వెయ్యి రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో చూసారు కదండి కలెక్షన్ ఎలా ఉందో, అసలు నాకైతే బాగా నచ్చింది, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. సో వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఏదన్నా సోల్డ్ అవుట్ అయిపోయినా కూడా ఇంకోటి తీసుకోండి, ఎందుకంటే ప్రతిదీ బాగుందన్నమాట. నేను లైవ్లో చూస్తున్నా కాబట్టి నేను హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్నాను. ప్రతి శారీ బాగుంది, ప్రతి డిజైన్ బాగుంది. సో ఎవరు లేట్ చేయొద్దు. అండ్ ఇంతకు మించి AshadamSale అయితే నాకు తెలిసి ఇంకెవ్వరు ఇవ్వలేరు. NewStock మీద AshadamSale అనమాట. సో లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. అండ్ కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి AshadamSale ఉంటుంది అండ్ మంచి మంచి కలెక్షన్ ఉంటుంది అనమాట. సో నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. Thank.